హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు కొండాపూర్లో ఉన్న అద్భుతమైన ప్రీమియం కమ్యూనిటీ బొల్లినేని బయోన్లో 3 BHK rental ఫ్లాట్ని చూపించబోతున్నాం. ఇది నిజంగా హై క్లాస్ లైఫ్ స్టైల్ కోరుకునే వాళ్లకు పర్ఫెక్ట్ ఆప్షన్. 13వ ఫ్లోర్లో ఉన్న ఈ ఫ్లాట్ వెస్ట్ ఫేసింగ్తో ఉంటుంది. అంటే సాయంత్రం టైంలో అద్భుతమైన వ్యూ, వెలుతురు బాగా అందుతుంది. ఇక్కడ రెంట్ 65,000 రూపాయలు మరియు మెయింటెనెన్స్ 5,000 మాత్రమే. ముందుగా మీకు కమ్యూనిటీ గురించి చెప్తాను. బొల్లినేని బయోన్ అంటే పేరే చాలుతుంది. ఇది గ్రేటర్ హై ఎండ్ కమ్యూనిటీగా ప్రసిద్ధి. Gated community, round the clock security, 24/7 CCTV surveillance, ఇది ఇక్కడి ముఖ్యమైన హైలైట్స్. మీ కుటుంబం పూర్తిగా సేఫ్గా ఉంటుంది. లాబీ నుంచి లిఫ్ట్ వరకు అన్ని ప్రాంతాలు చాలా నిష్టగా మెయింటైన్ చేసి ఉంచారు. క్లీనింగ్, హైజీన్ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ లేదు. ఇప్పుడు మనం ఇంటి లోపలికి వెళ్దాం. ఇది ఒక 1620 స్క్వేర్ ఫీట్తో ఉన్న స్పేషియస్ 3 BHK. పెద్ద corridor, bright lighting, good ventilation, all together ఈ ఫ్లాట్ క్లాస్గా కనిపించేలా చేస్తాయి. హాల్ చాలా పెద్దగా ఉంటుంది. Sitting area, TV unit area అన్నీ కంఫర్టబుల్గా సెటప్ చేసుకోవచ్చు. బాల్కనీ నుంచి వ్యూ చాలా అందంగా ఉంటుంది. మీకు సాయంత్రం టైంలో కాఫీతో కూర్చుని చిల్ అయ్యే ఫీలింగ్ వస్తుంది. డైనింగ్ స్పేస్ కూడా బాగా కంఫర్ట్గా డిజైన్ చేశారు. కిచెన్ కి కనెక్ట్ అయి ఉండటం వల్ల ఫ్యామిలీ యూజ్లో చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇప్పుడు కిచెన్ గురించి చెప్తాను. మోడర్న్ కిచెన్, కలప క్యాబినెట్స్, మంచి stored area, storage space, all together కుటుంబం వంట చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. వెంటిలేషన్ చాలా బాగా ఉంటుంది కాబట్టి స్మెల్ లేదా హీటింగ్ సమస్య ఉండదు. ఇప్పుడు బెడ్రూమ్స్ కి వెళ్దాం. మొత్తం 3 బెడ్రూమ్స్. అందులో ఒకటి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దది. అటాచ్ బాత్రూమ్తో వస్తుంది. బాత్రూంలో good fittings, glass partition, consistent water supply, all premium quality. రెండో బెడ్రూమ్ కూడా స్పేషియస్. గెస్ట్ రూమ్ లేదా పిల్లల రూమ్గా పర్ఫెక్ట్గా ఉపయోగించొచ్చు. మూడో బెడ్రూమ్ కూడా ప్రతి కోణంలో సౌకర్యంగా ఉంటుంది. ఇక్కడి ముఖ్యమైన హైలైట్ 24 గంటల నీటి సౌకర్యం. నీటి కొరత అసలు ఉండదు. బోర్, మున్సిపల్ వాటర్ రెండూ అందుబాటులో ఉంటాయి. అదనంగా జనరేటర్ బ్యాకప్ కూడా ఉంది. పవర్ కట్ అయినప్పటికీ ఇంటి లోపల లైట్స్, ఫ్యాన్స్ అన్నీ నార్మల్గా పనిచేస్తాయి. కార్ పార్కింగ్ గురించి చెప్తే ప్రత్యేక కేటాయింపు ఉంటుంది. మంచి సైజులో పార్కింగ్ స్పేస్ ఇస్తారు. అదే కాకుండా కమ్యూనిటీలో club house, gym, outdoor sports area, garden walk ways వంటి ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. పిల్లల కోసం చిల్డ్రన్ ప్లే ఏరియా సేఫ్గా, క్లీనుగా మెయింటైన్ చేస్తారు. మీకు వీకెండ్ టైంలో కొంచెం రిలాక్స్ కావాలంటే శాంతంగా వాకింగ్ ట్రాక్ ఉంటుంది. శ్వాస తీసుకోవడమే రిలాక్సింగ్గా ఉంటుంది. ఇప్పుడు లొకేషన్ గురించి చెప్తాను. కొండాపూర్ అంటే లో అత్యంత డిమాండ్ ఉన్న location. Hitech City, financial district, Kothaguda, AIG hospital, KIMS hospital అన్నీ కేవలం కొన్ని నిమిషాల దూరంలో ఉంటాయి. Schools, super markets, malls, IT కంపెనీలు అన్ని దగ్గరలోనే. బ్యాచిలర్స్ కి కూడా, ఫ్యామిలీస్ కి కూడా ఈ లొకేషన్ చాలా కన్వీనియంట్. ఇది బ్యాచిలర్ మరియు ఫ్యామిలీ రెండింటికి కూడా సూట్ అవుతుంది.
మంచి కమ్యూనిటీ, మంచి location, high level security, all in one place లో ఈ రకం ఫ్లాట్ కి డిమాండ్ చాలా ఎక్కువ. West facing high floor combination చాలాగా దొరుకుతుంది. పోల్చుకుంటే ప్రైమ్ లొకేషన్లో ఇంత రీజనబుల్లో ఇవి దొరకడం నిజంగా ఛాన్స్. మీకు ఈ ఫ్లాట్ నచ్చితే వెంటనే కాల్ చేయండి 9154571446. ఇలాంటి ప్రీమియం రెంటల్ మరియు సేల్స్ ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీలాంటి మంచి వాళ్లకు మంచి ప్రాపర్టీస్ చూపించడం మా లక్ష్యం. Thanks for watching. అందుబాటులో ఉన్నాయి. అన్ని amenities, mall, schools, hospitals, IT hub దగ్గరలోనే ఉన్నాయి. మరిన్ని వీడియోల కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొండాపూర్ బోలినేని బయోన్లో అందుబాటులో ఉన్న ఒక premium 3 BHK flat, 2000 square feet, semi furnished, first ఫ్లోర్లో ఉంది. రెంట్ 70,000 రూపాయలు. ఒక 100% వాస్తు, చాలా గుడ్ లొకేషన్, సెక్యూరిటీ కూడా స్ట్రాంగ్ గా ఉంటుంది. 24 hours water supply, lift, car parking, generator backup, అది కూడా రెండు కార్లకు. అన్ని అమెనిటీలకు చాలా దగ్గరగా ఉంటుంది. ఫ్యామిలీకి, బ్యాచిలర్స్ కి పర్ఫెక్ట్ ఆప్షన్. డీటెయిల్స్ కోసం కాల్ చేయండి 9154571446. మరిన్ని వీడియోల కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి, ఈరోజు మీకోసం తెచ్చిన ప్రాపర్టీ నిజంగా లగ్జరీ లైఫ్ అంటే ఇదే అని చెప్పుకునే స్థాయి. మనం ఇప్పుడు ఉన్న లొకేషన్ ఎన్కోర్ డివినో విలాస్, తేల్పూర్, Hyderabadలోని అత్యంత ప్రీమియం, సైలెంట్, సేఫ్ కమ్యూనిటీల్లో ఒకటి. ఇక్కడి విల్లాస్లో చాలా అరుదుగా రీసేల్కు వస్తాయి. ఈ రోజు మనం చూసేది అదే రేర్ ఆప్షన్ అయిన north east facing corner villa, అది కూడా పార్క్ కి అడ్డంగా ఉన్న పర్ఫెక్ట్ లొకేషన్. ముందుగా బయట నుంచి ఒకసారి చూడండి. ఇది 231 square yards plot, 2560 square feet built up. Corner villa కాబట్టి రెండు వైపులా ఓపెన్ స్పేస్. కేవలం అందం మాత్రమే కాదు, ఈ డిజైన్ ఇంటి లోపలికి వచ్చే లైట్, ఎయిర్ క్వాలిటీని అద్భుతంగా మెరుగుపరుస్తుంది. వాస్తు ప్రకారం నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్యం. ఇది పాజిటివ్ ఎనర్జీ, వెల్త్, విజయం మరియు శాంతిని ఆకర్షించే దిశగా చెప్పబడింది. ఇప్పుడు విల్లా లోపలికి వెళ్లుదాం. ఇంట్లోకి అడుగు పెట్టగానే ఒక సింపుల్ కానీ రాయల్ ఫీలింగ్ ఇస్తుంది. పూర్తిగా tasteful interiors, false ceilings, popular wood finish, modern lighting అన్నీ అచ్చం రెడీ టు మూవ్ స్టాండర్డ్లో. గ్రౌండ్ ఫ్లోర్లో living room, dining space, modern kitchen, puja room, drawing room, అలాగే ఓ వెడల్పైన కారిడార్తో క్లీన్ ఫ్లో. కిచెన్ ప్రత్యేకంగా highlight. Counter tops, cabinets, premium finishing ఇవన్నీ కొత్తగా చేసినట్లే కనిపిస్తాయి. గృహిణికి కావలసిన స్టోరేజ్, లేఅవుట్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మరియు బెడ్రూమ్స్ చూస్తే మొత్తం 3 బెడ్రూమ్స్, అన్నీ పెద్ద సైజ్లో, అటాచ్ బాత్రూమ్స్తో. ఎక్కడా కాంప్రమైజ్ అనే మాట ఉండదు. ప్రతి రూమ్కి స్పెషల్ లైట్, స్పెషల్ వెంటిలేషన్ ఉంటుంది. ఈ విల్లాలోని best feature park adjacent location. ఉదయం లేవగానే గ్రీన్ వ్యూ, ప్యూర్ ఎయిర్, పిల్లలు ఆడుకోవడానికి స్పేస్, ఇవన్నీ మీకు అచ్చం రిసార్ట్ ఫీలింగ్ ఇస్తాయి. మరియు కార్నర్ విల్లా కాబట్టి నైబర్స్ చాలా తక్కువ, ప్రైవసీ ఎక్కువ.
ఇలాంటి లొకేషన్లు చాలా అరుదుగా దొరుకుతాయి. పైన ఉన్న ఫ్లోర్లో బెడ్రూమ్స్ చాలా క్లాసీగా డిజైన్ చేయబడ్డాయి. బిల్డింగ్ వయస్సు 5 ఏళ్ల లోపు మాత్రమే. ఇల్లు మొత్తం ఫుల్ ఫర్నిష్డ్. అంటే మీరు మీ పర్సనల్ లగేజ్ తీసుకుని వచ్చేసుకుంటే చాలు. ఇదే నిజమైన రెడీ టు మూవ్ అనేది. Drawing area, balcony, store room, clear space అన్నీ కుటుంబం కోసం డిజైన్ చేసినట్లే ఉన్నాయి. ఇంకో highlight, Tellapur, Gachibowli, financial district, Kokapet, Kollur, Lingampalli అన్నీ చాలా దగ్గర. స్కూల్స్, IT ఆఫీసులు, హాస్పిటల్స్, మెట్రో, షాపింగ్, ప్రతి సౌకర్యం 5-15 నిమిషాల లోపే. ఇది కేవలం ఇల్లు కాదు, ఒక లైఫ్ స్టైల్. మీ పిల్లలకు భద్రమైన కమ్యూనిటీ, మీకు ప్రశాంతమైన లివింగ్. ఇలాంటి ప్రాపర్టీస్ ఎప్పుడూ ఎక్కువ రోజులు మార్కెట్లో ఉండవు. ఓనర్ డిమాండ్ 4,35,00,000 రూపాయలు. కానీ మీరు త్వరలో ఫైనలైజ్ చేయగలిగితే స్లైట్ నెగోషియేషన్ ఉంది. ఇది నిజంగా రేర్ ఆప్షన్. మీరు ఒకసారి వచ్చి చూడండి. No obligation visit. మీకు ఇల్లంటే ఇష్టం పడతారు. అది north east corner park adjacent అంటే. మరి ఇప్పుడు మీరు చేయాల్సిందేమిటంటే వెంటనే కాల్స్ లేదా వాట్సాప్ చేయండి. నరేష్ గోపాల్, 9154571446. మీ సౌకర్యానికి ఎప్పుడైనా విజిట్ ఏర్పాటు చేస్తాను. లగ్జరీ లైఫ్ స్టైల్, ప్రైవసీ, వాస్తు, గ్రీన్ వ్యూ అన్నీ ఒకేసారి దొరికే ఇల్లు చాలా అరుదు. ఈ అవకాశాన్ని మిస్ అవ్వకండి. ధన్యవాదాలు. మీ విజిట్ కోసం ఎదురు చూస్తున్నాను.